హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం అరటిపళ్ళు అయితే తీసుకుందాం. ఈ అరటిపళ్ళు తినడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. చూడండి, ఇవి మనకి బ్రెయిన్ చురుగ్గా పనిచేస్తుంది. ప్రతి నరాలు కూడా బ్లడ్ ప్రెషర్ అయితే చాలా చక్కగా అవుతుంది ఈ అరటిపళ్ళు తినటం వల్ల. మనం డైట్ చేసేవాళ్ళం కూడా నైట్ మూడు అరటిపళ్ళు అయితే తీసుకోండి, ఒక గ్లాస్ పాలు అయితే తీసుకోండి. ఎన్నో విటమిన్లు ఉంటాయి ఇందులో. క్యాలరీలు అయితే నూట పదహారు క్యాలరీలు అయితే ఉంటాయి. హెల్త్కి చాలా మంచిది. అసలు బరువు పెరుగుతారు అని అంటారు కదా, అస్సలు ఉండదండి. ఇవి ప్రతిరోజు తీసుకోవచ్చు. హెల్తీగా, చాలా హెల్తీగా ఉంటారు. ఎందుకు చెప్తున్నానో వినండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పొద్దు పొద్దున్నే లేవగానే బ్రష్ చేసిన తర్వాత కాఫీ టిఫిన్ కన్నా ముందు ఒక బనానా అయితే తీసుకోండి, ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగండి. రోజంతా హెల్తీగా ఉంటారు ఈ ఫ్రూట్స్ తీసుకుంటాం వల్ల. మీ ఇంటి దగ్గర లేకపోయినా సరే మార్కెట్లో తెచ్చుకోండి. తెచ్చుకొని ఇలా అయితే తీసుకోండి. అసలు మనకి వ్యాధి ఉన్న వాళ్ళు కూడా నయమైపోతారండి. మనకి ఎన్నో రోగాలు, ఎన్నో నీరసం ఇలా అయితే ఉంటుంది కదా, జ్వరాలు, ఇలా దగ్గులు, రొంపలు వస్తూ ఉంటాయి. వాటికి కూడా మనం దూరం అవుతామండి ఈ ఫ్రూట్స్ తినటం వల్ల. మన దగ్గర కూడా రావు అవన్నీ కూడాని. ఎందుకంటే మనం వీక్గా ఉన్నప్పుడే అవన్నీ మన దగ్గరకు వస్తాయి. ఈ ఫ్రూట్స్ తినటం వల్ల అస్సలు మనకి దగ్గులు, రొంపలు, కఫాలు ఏమీ రావండి ఈ బనానా తినటం వల్ల. చూడండి, ప్రతి ఒక్కళ్ళు మీకు చిన్న సైజు ఉన్నా సరే, పెద్ద సైజు ఉన్నా సరే, యాలక్కాయ అయినా సరే, ఇలా వామ్ చక్కెరకేళి అయినా సరే, బసరకాయలైనా సరే, ఏ ఉంటే వేయండి, తీసుకోండి ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు. ఎందుకు చెప్తున్నానో వినండి ఫ్రెండ్స్. ఆరోగ్యమే మహాభాగ్యం. Bye bye friends.